Hello guys, welcome back to Kolluri Kids channel. ఈరోజు మనము మన గ్రాండ్ పేరెంట్స్ ఇంటర్వ్యూ తీసుకుంటాము. అంటే వాళ్ళు యూఎస్కి వచ్చారు కాబట్టి, సో వాళ్ళ క్వాల్ అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అని ఇంటర్వ్యూ మొత్తం చేస్తాం ఈరోజు. So if you know my name, నా పేరు Jasmitha. I'm fourth grade and yeah, so let's introduce our my grandparents. Hi చెప్పు తాతయ్య.
హాయ్.
అటు చెప్పు.
హాయ్.
నీ పేరు చెప్పు.
నా పేరు సురేందర్ తాతయ్య.
అటు చెప్పు.
ఏ నీకు తెలియదా నా పేరు?
వాళ్ళకి తెలియాలి కదా.
ఏ, వాళ్ళ వాళ్ళు నువ్వే కదా నాకు.
ఓకే ఓకే ఇప్పుడు మా గ్రాండ్ మదర్ని ఇంట్రడ్యూస్. అమ్మమ్మ చెప్పు,
ఆ, హాయ్.
నీ పేరు,
సురేఖ.
ఎక్కడి నుంచి వచ్చావు, ఇదంతా చెప్పు.
కర్క, మాది కరకాల, హైదరాబాద్.
సరే.
సరే ఓకే, నేను ఈరోజు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను
తొర్రూరు.
ఏ, అడగండి.
అడుగుతాను ఇద్దరిని సమానంగా అడుగుతాను, ఇద్దరు చెప్పాలి, ఓకేనా?
ఉమ్. Okay okay.
Okay, first question, మీ మనము మనము యుఎస్కి వచ్చిన కాడ నుంచి చాలా ప్లేసెస్కి వెళ్ళాం, విజిట్ చేస్తాము, ప్లే చేసాము, వాటర్ పార్క్స్ వెళ్ళాము, స్టీమర్స్ ఎక్కాము, ఇవన్నీ చేసాము, స్టేట్స్ కూడా వెళ్ళాము.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో మీ ఫేవరెట్ పార్ట్, మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
మాకు యుఎస్కి వచ్చిన తర్వాత మనం చూసిన ప్లేస్లలో అన్నిట్లో దాదాపులా అన్ని బాగానే అనిపించాయి. కానీ దాంట్లో బాగా నచ్చింది ఏంటి అంటే Niagara Falls plus you know New York City plus మనం ఇంకొకటి మనము సా ఆస్టిన్ పోయినాము.
నాయగారు.
పోయాము.
ఆస్టిన్ పోయినప్పుడు అక్కడ ఆ, ఒక స్టీమర్ వస్తుంది. స్టీమర్లో కార్లు ఉంటాయి, ప్లస్ మనం కూడా అలానే ఉంటాం వాటర్లో. అంతా వెయిట్ వేసుకొని మరి వేరే అవతలకి తీసుకుపోతుంది. అంత లాంగ్లో తీసుకుపోయి మళ్ళీ అవతల ఆ, వేరే కంట్రీయా. సో
వేరే కంట్రీ, అవును వేరే కంట్రీ.
ఎస్, అంత లెక్క మనం అవతల పోయి మళ్ళీ మళ్ళీ కారు తీసుకొని మళ్ళీ ప్రయాణం చేస్తాం. అది ఫ్రీ సర్వీస్ ఇస్తారు అక్కడ, దాని ఛార్జెస్ లేదు. మళ్ళీ ప్లస్ అది చూస్తుంటే అది బ- బాగా ఉన్నది, ఎంజాయ్ అనిపించింది అట్లా.
అవును లేదు అంతే.
ఆ, అవతల పోయి మనం మంచి హోటల్లో కూర్చొని మళ్ళీ ఎంత ఒక పావు రెండు నిమిషాలు దాని సేపు అలా తిరిగి వన్ అవర్ అలా చేసుకొని మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయ్యింది. మళ్ళీ సేమ్ మళ్ళీ వచ్చి మళ్ళీ అదే.
ప్లస్ అక్కడ ప్లస్ అక్కడ షాప్ ఉంది, ఏమన్నా ఎమర్జెన్సీలో కావాలంటే పోలీసెస్ ఉన్నారు, అందరు హెల్ప్ కి ఉన్నారు కదా.
అంతా ఇక్కడ సి- అ- అమెరికా అమెరికా అంటేనే ఒక rule of regulation. Rule of regulation అంటే సిస్టమ్ దాటితే ఎవరైనా చట్టానికి లోబడాల్సిందే. అంటే చట్టానికి అనుకూలంగా పనిచేస్తేనే హైదరాబాద్ అమెరికా. అమెరికాలో ఏ మాత్రము చట్టాన్ని ఉ- ఉ- తొలగించి మనం ముందు అడిగేస్తే అది చట్టం లోపలేస్తుంది, అంతే. అది ప్రధానమంత్రి కానీ చిన్న బిచ్చగాడు కానీ.
ఓకే.
ఇది సిస్టమ్. అమెరికా సిస్టంలో బాగుంది.
చాలా రూల్స్ ఉంటాయి.
రూల్స్ రూల్స్ ప్రకారంగా నడిస్తేనే అమెరికాలో ఉండగలుగుతాము. రూల్స్ తప్పినామంటే మనం జైలుకు పోవాలి, లేకపోతే ఇంటికి పోవాలి. <laughs> అమెరికా రూల్స్ అది.
సో మా తాతయ్య హ్యూస్టన్ లో మేము ఒక స్టీమర్ ఎక్కాము.
అంటే
అది ఫ్రీ ప్లస్ ఇదంతా ఉంది కాబట్టి మా తాతయ్యకి నచ్చింది. ప్లస్ అన్ని అంత వెయిట్ మోస్తుందని ఒక విచిత్రం అనిపించింది. సో అందుకే నచ్చింది అనుకుంటాను. సో ఇప్పుడు మా అమ్మమ్మని అడుగుదాము సేమ్ క్వశ్చన్. అమ్మమ్మ, మ్, నువ్వు యుఎస్గా వచ్చిన కాడ నుంచి నీ మనం చాలా ప్లేసెస్కి వెళ్ళాము కదా, ఆ ప్లేసెస్లో ఒక్క ఒక ఒక ప్లేస్ కానీ స్టేట్ కానీ ఏదన్నా ఫేవరెట్ ప్లేస్ కానీ చెప్పు, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు తాతయ్య ఎట్లా చెప్పినో మీ నువ్వు కూడా ఒక త్రీ ఫేవరెట్స్ చెప్పు.
నా నాకు నచ్చింది నయాగరా ఫాల్స్. ఇక్కడ లేదా? ఇది
ఉమ్, గట్టిగా మాట్లాడు, ఏం కాదు.
ఇది.
సీ వరల్డా?
సీవర్
ఆ! Sea world.
Sea world, Okay.
Sea world.
First పోయింది.
ఆ! అది బాగుంది.
ఏం నచ్చిందల్లో చాలా రైడ్స్ ఎక్కావు కదా,
నీళ్ళల్ల.
నీళ్ళల్లో బాగుందా?
ఆ!
వండర్లాలో మీరు వండర్లాకి వెళ్ళారా ఇండియాలో?
వెళ్ళలే ఇంకా.
అక్కడ కూడా సేమ్ అట్లనే ఉంది.
ఆ! మళ్ళీ ఇక్కడ ఆస్టిన్‌ల రోడ్లు మంచిగుంటాయి.
ఇప్పుడు ఈ రోడ్లు ఉంటాయి, చాలా మెయింటైనింగ్ చేస్తారు ఇక్కడ.
ఆ!
ఎవరంతా త్రో చేసా ఏమన్నా you know తినే కేసెస్ పెడతారు ఇక్కడ.
హ్మ్.
తాతయ్య చెప్పినట్టు ఇక్కడ ఉండాలి, లేకపోతే జైలు కన్నా పోవాలి, అంతే.
హ్మ్.
ఉమ్, నీ సెకండ్ థర్డ్ ఫేవరెట్ ప్లేసెస్ ఏంటి? సీ వరల్డ్ ఇంకా ఏంటి?
సీ వరల్డ్, నయాగరా ఫాల్స్ ఇంకా ఏంటంటే ఇక్కడ నచ్చింది. ఈడ మంచిగుంది వాతావరణం.
హ్మ్, వాతావరణం, రోడ్.
రోడ్లు, మనకు టైమ్ పాస్ కావడానికి పార్కు. మా ఏరియాలో ఉండుడు.
ఆ, ఉంటారు ఇక్కడ గ్యాస్టిన్ లోకి చాలా గ్రాండ్ పేరెంట్స్ విజిట్ చేస్తారు. సో ఇక్కడ లాస్ట్ ఇయర్ మీరు రానప్పుడు చా ఆ, చాలా మంది వచ్చారు.
ఆ! ఇంటికాడ మీరు హ్మ్.
సో ఇప్పుడు
ఇంటికాడ మీరు సాయంత్రం అక్కడ టైమ్ పాస్ మాట్లాడుకోవడానికి, వాకింగ్ చేత్తానికి.
ఉంటది, ఇండియా అలానే ఉంటది. Okay, so next question, ఇక్కడ ఇద్దరు two good qualities, two bad qualities. మీ ఇద్దరు యుఎస్లో two good qualities, two bad qualities చెప్పాలి. ఇక్కడ మంచివి రెండు, మంచి కానీ రెండు చెప్పాలి. ఫస్ట్ ఎవరితో స్టార్ట్ చేద్దాం ఈసారి?
తాతయ్య.
అయ్యో!
తాతయ్యతో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? గట్టిగా మాట్లాడేది, ఓకేనా?
ఓకే.
ఓకే ఓకే చెప్పు.
<coughs> చెప్పు.
టూ గుడ్ టూ గుడ్ అంటే two good qualities, two bad qualities.
Qualities అంటే దేని మీద?
అంటే
నేను చెప్తా. గుడ్ క్వాలిటీస్ అంటే పిల్లలు వస్తా అంటే బస్సులు మంచిగా ఆపుతారు.
ఓకే,
వాళ్ళు వెనక నుంచే అవపడుతుందో ఎట్లనో చూసి ఆపుతారు. ఏ కార్ అయినా ఆపుతారు. పెద్దోళ్ళు వచ్చినా పిల్లలు వచ్చినా అదొకటి నచ్చింది. ఇండియాలో పిల్లల్ని కొంచెం బస్సులో ఇబ్బంది, అది బాగా నచ్చింది.
పట్టా పట్టా పోతూనే ఉంటారు, ఎవరిని గుర్తు నాకు పట్టించుకోరు.
ఆ, ఇక్కడ అది నచ్చింది.
ఇంకొకటి చెప్పు మంచిది.
ఇంకా
ఇంకొకటి రో
ఎవరు వచ్చినా కల్మషం లేకుండా హాయ్ అంటే హాయ్ అంటారు. నువ్వెవరు నేనెవరో తెలవకపోయినా తెలిసినట్టుగా అదొకటి.
అది నచ్చిందా నీకు?
ఒకరినొకరిని గౌరవించడం.
ఒక బ్యాడ్ క్వాలిటీస్ చెప్పు ఇక్కడ రెండు.
ఏ బ్యాడ్ ఏముంటుంది,
ఏముండదా?
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు.
ఓకే, ఆల్ రైట్. సో ఇప్పుడు నేను తాతయ్య తాతయ్య అడుగుతా, నీ two good qualities, bad qualities ఏంటి ఇక్కడ? ఏదన్నా చెప్పొచ్చు, అమ్మమ్మ చెప్పినట్టే.
ఓకే. ఓకే. ఇక్కడ గుడ్ క్వాలిటీస్ అంటే మనకొకటే ఇక్కడ నచ్చిందంటే బాగా నచ్చిందేందంటే ఇక్కడ రూల్స్ అన్నది బాగా నచ్చింది నాకు. హ్మ్.
యా, గుద్దకుండా అట్లా చేయకుండా,
ఆ! ఆ! ఏమన్నా మామూలుగా రోడ్ల మీద ఉన్న స్పీడ్‌ని మెయింటైన్ చేస్తాం కూడా పోలీసోళ్ళు కూడా ఫుల్ సపోర్టు. ఎక్కడ పడితే అడుగు అడుగున పోలీసోళ్ళుండి ఏదన్నా స్పీడ్ మెయింటైన్ చేసినా వెంబడే బ్రేక్ చేసి వాళ్ళను టేకప్ చేసి పక్కకు పెట్టడం. ఆహ్, ప్లస్ రోడ్ హ్మ్.
లేకపోతే
రోడ్డు మీద ఉన్న ఇక్కడ ఉన్న వాతావరణంలో ఎక్కడైనా చెత్త చెదారం వేసుడు అనేది అలాంటిది లేకుండా చేయడం. బ్యాడ్‌గా. అంటే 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 ఒక నీట్‌నెస్ బాగా ఉన్నది. ఆహ్, దీంట్లో ఇప్పుడు మనకిక్కడ ఇంక నేను ఒక సూచన దాంట్లో బాగా మంచిగా నచ్చిన విషయం ఏంది కూడా అంటే ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరింట్లో బోర్‌లుండయి. మోటార్‌లుండయి.
ఆహా ఉండవు.
ఎక్కడి నుంచి వస్తదనేది తెలుస్తది. ఎక్కడి నుంచి పోతుందో తెలుస్తది. ఎంత వాటర్ వాడతామా అన్నది మనకెప్పుడు బంద్ అయ్యేది లేదు.
ఇప్పుడు
ప్రెషర్ ఎంత అప్‌చర్‌లో ఉన్నా ప్రెషర్ ఫుల్లే. అదేంది ఎంత ప్రెషర్ ఫుల్ అంటే ఇగ నేను ఇంత చూడలే. అంటే మామూలు జనరల్‌గా ఆహ్, ఈ పాలిసీలు కాకుంటే ఇండియాలో కూడా బాగా చేస్తే మంచిగా అనిపిస్తది. కానీ మనం సీఎం కాదు కదా! చేపిస్తాం. అంటే, అంటే అలాంటి ఆలోచన కేసీఆర్‌కి వచ్చుండే.
ఏది మిషన్ భగీరథ నీళ్ళు ప్లస్ సో అండ్ సో పెద్ద పెద్ద ట్యాంకులు గుట్ల మీద కట్టి, ఇప్పుడు సేమ్ ఇక్కడ లెక్కనే గుట్ల మీద కట్టి ఆ వాటర్ను వదిలితే ఆ కింద ఉన్న ఏరియా వాళ్ళకు ఇప్పుడు ఒకసారి వదిలితే మోటార్లతో పని లేదు దానికి కూడా, ఇక డౌన్ వెళ్ళిపోతా ఉంటాయి వాటర్ అంతా. అంటే ఆ సిస్టమ్ అంటే ఇంకా ఇక్కడ ఉన్నంత డెవలప్ కాదు అది, కొంచెం వన్ టెన్ పర్సెంట్ అట్లా ఉంది అది. ఇక్కడ అంటే అసలు అదే హైలైట్. మన ఇక్కడ ఉన్న కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడున్నా ఇట్లా అంటే వాటర్ వస్తుంది, తిప్పితే వేడి వాటర్ వస్తుంది, చలి వాటర్ వస్తుంది, దాని ఏదంటే అది మిక్సింగ్.
ఏదన్నా వాటర్ నాకు తెలిసి మేబీ ఇల్లు కట్టే ముందు కింద కనెక్షన్ చేస్తారు అనుకుంటున్నా, నాకు తెలీదు. I think నేను అనుకుంటున్నా, ఎందుకంటే బిల్డ్ చేసే ముందే ఫస్ట్ మొత్తం లెంత్ చూస్తారు, బ్యాక్ యార్డ్ కి వీటికి మొత్తం లెంత్ చూసినప్పుడు మేబీ వాటర్ ముందు కనెక్ట్ చేసి బిల్డ్ చేస్తారు అనుకుంటున్నా.
Okay okay ఓకే ఎస్, అట్లే అంతే ఉంటుంది. ఆ పైప్ లైన్ కరెక్ట్ చేసుకున్న తర్వాతనే కన్స్ట్రక్షన్ చేసేసి మళ్ళీ అప్పుడు వదులుతారు. అంతా టెస్ట్ చేసుకో ఓకే అయినాకనే వాళ్ళు హ్యాండ్ చేస్తారు ఇక్కడ. కానీ బాగుంది అట్లా. ఎందుకంటే ఈ యొక్క వసతులన్నీ మంచిగా కల్పించారు. ఇల్లు కట్టినా కూడా ఆ ఇంటికి వచ్చినామంటే కథంగా సో అన్నీ ఉన్నట్టు వాళ్ళు.
ఉంటాయి.
ఆ, అంతే ఇక for enjoy.
Two bad qualities చెప్పండి.
బ్యాడ్ క్వాలిటీస్ అంటే ఇక్కడ ఉన్నదంటే బ్యాడ్ అనేది ఏమనిపిస్తలే నాకు, ఎక్కువ తక్కువనే. ఎందుకంటే మామూలుగా జనరల్గా
ఇక్కడ కొన్ని రూల్స్ చెప్తే మీరు మరి ఇట్లనా అంటే
అంటే కొంతమంది ఇప్పుడు స- ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నదంటే బ్యాడ్ అనేది ఏం అంటే ఎవరు ఉండొచ్చేది వాళ్ళు ఉంటారు. బ్యాడ్ ఇప్పుడు మనం మనం ఫుల్ బట్టలు వేసుకొని తిరుగుతాం, అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది షార్ట్ బట్టలు వేసుకొని తిరుగుతారు. మనం మనలో బ్యాడ్ అనిపిస్తుంది, కానీ వాళ్ళలో వాళ్ళు లైక్ అంతే, వాళ్ళ ఇష్టం అది. మనం అంటానికి లేదు ఛాన్స్ కూడా పోయి ఇది బ్యాడ్ అని అంటావా అనలేము కదా అక్కడ.
మనం ఏం చేయలేము.
ఆ, కానీ అనిపిస్తుంది అది కరెక్ట్ కాదు కదా మనకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు అంతే లైక్ అంతే సేమ్.
యా, మన కల్చర్ వేరేది, వాళ్ళ కల్చర్ వేరేది.
వాళ్ళ కల్చర్ వేరు ఉంటుంది. కల్చర్ అనేది ఇప్పుడు ఇండియా కల్చర్ వేరు. ఇంతకుముందు పంచలు కట్టేది ధోతులు, ఆ, ఇప్పుడు పాయింట్లు వేస్తున్నాము. మన కాడ ఉన్న ఇప్పుడు రైతులలో కూడా అప్పటి వాళ్ళు ఉన్నారు ఇంకా కొంతమంది. ఆ, రుమాలు చుట్టుకునేది, ఆ, దోతులు అంటే మామూలు పంచ అంటారు దాన్ని, పంచ కట్టుకునేది అంటారు. ఆ, అట్లా అట్లాంటి లాల్చీలు కట్టుకొని అట్లా ఉండేటోళ్ళు. ఇప్పుడు రాను రాను కల్చర్ అక్కడ కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ అయిపోయింది కదా. ఆ జనరేషన్ పెరుగుతా అంటే అంతా యూట్యూబ్లు ఛానళ్ళు వాట్సాప్లు అన్నీ చూసుకొని ఇంకెక్కువ జనరేషన్ అంతా మార్చి
జనరేషన్ మారి నేను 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 అదే చెప్తున్నా, నేను నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కానీ నేను కూడా అంతే ఈ జనరేషన్ లో.
అంటే అక్కడ కూడా మా చిన్నారి మా చిన్నారి కూడా ఎప్పుడు అట్టే చేస్తుంది. అంటే నేను అట్లొద్దామా అంటే నువ్వు వింటావా వినవా, అబ్బో ఎంత అదే అంటావు. అట్లాంటి కొన్ని కొన్ని ఆ, కానీ కొంచెం మన సాంప్రదాయం మనకే. ఎంత నువ్వు అమెరికాలో ఉన్నా ఎంత ఎక్కడ ఇండియాలోకి రావాల్సిన మన సాంప్రదాయం ప్రకారంగా బతకాలనేది ఆలోచించాలి. అంటే ఉమ్.
ఆలోచించాలి కానీ ఎప్- మరీ టూ ట్రెడిషనల్ అయితే నో.
ఆ, కాదు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు చిన్నారి ఇండియాకి వస్తుంది, వచ్చినప్పుడు ఎట్లుండాలి, అందరితోని అమ్మమ్మ నానమ్మ తాతయ్య ఇట్లా అని అందరినీ పలకరించినట్టుగా మంచి ప్లస్ మళ్ళీ అక్కడ సంప్రదాయాన్ని వాళ్ళ నచ్చే పద్ధతులు వాళ్ళ బాధ కలిగించినట్టు ఉండకుండా సాంప్రదాయ ప్రకారం నడవాలి. ఎస్ నాన్న, మీరు వేసిన బట్టలు వేసుకుంటే ఇక్కడనే ఉంటాయి.
నువ్వు కూడా కరెక్టే. అంటే నేను చెప్తున్నా కాబట్టి నేను ఈ జనరేషన్ గ్యాప్ వచ్చి కాదు, నేను కూడా ఈ జనరేషన్ లో పుట్టిన దాన్ని. So I'm like all of the people.
Yes.
నేను అందరిలాగానే కదా.
ఓకే ఓకే అట్లా అట్లా ఉండాలి. నేను ఎందుకంటే మీరు ఇప్పుడు ఇంకా చిన్నోళ్ళు కదా, మీరు పెద్ద పెరిగినా కూడా మీ ఆలోచనలు ఎట్లా ఉండాలంటే నేను అంటాను ఇప్పుడు, అంటే అక్కడికి ఇండియాకి వచ్చినా కూడా ఎప్పుడైనా మీరు ఇంకా సంవత్సరం ఉండొచ్చు, పది సంవత్సరం ఉండొచ్చు, ఇరవై సంవత్సరం ఉండొచ్చు, తెలియదు కదా. ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు. ఎందుకంటే ఇక్కడ జాబ్ ఉంటేనే ఉండాలి, లేకపోతే ఎప్పుడే బయలుదేరాలి. ఇక్కడ ఇప్పుడు నాన్న జాబ్ ఉన్నంత సేపు ఉండాలి మీరు. నాన్న జాబు లేచి మొన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ జాబ్ తీసేసారట జనరల్గా.
పోతే
మొన్న పండని ఆయన ఉంటాడు సోండు, ఆయనకు జాబ్ పోయింది రీసెంట్లీ.
ఎవరో ఎవరో
పోతే అట్లాంటి జాబ్లు పోయినప్పుడు ఆయనకు ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చారట. పదిహేను రోజులు అంటే ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తే వాళ్ళకి జాబ్ దొరకలే, ఖతం ప్యాక్ అయ్యి ఖతం ఇండియాకి వెళ్ళిపోయింది. అంటే అట్లాంటి పరిస్థితి మనకు జరిగింది అనుకో, సో సో ఎప్పుడన్నా మీరు ఎప్పుడు ఉంటే తెలియదు. ఇక్కడ పది సంవత్సరం ఉంటారా, ఐదు సంవత్సరం ఉంటారా, రెండు సంవత్సరం ఉంటారా, రెండు సంవత్సరం ఉంటారా తెలియదు. కాబట్టి వచ్చినా కూడా అక్కడ వాతావరణానికి కూడా మనం అలవాటు పడి మన భాషను మర్చిపోద్దు, తెలుగు మర్చిపోద్దు. మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడదాం ప్రయత్నం చేసుకో. అప్పుడప్పుడు తెలుగులో మాట్లాడాలి అందరితోని, వీక్లీ ఒకసారి తాతయ్యలతోని, నాయనమ్మతోని, అమ్మమ్మతోని, సో అండ్ సో అక్కడ ఉన్న అక్క చెల్లెలతోని, తమ్ముళ్ళతోని, అందరితోని అప్పుడప్పుడు షేర్ చేసుకుంటే భాష మర్చిపోకుండా ఉంటాం. అదొకటి మర్చిపోద్దు.
భాష మర్చిపోం, బంధాలు మర్చిపోం.
టీవీ చూస్తున్నాము తర్వాత చేస్తాము, టీవీ చూస్తున్నాము తర్వాత చేస్తాము, కానీ బిజీగా ఉన్నాం తాతయ్య అని అనొద్దు. అంటే వీక్లీ ఒకసారి పెట్టుకోవాలి టైం, డే రోజు అవసరం లేదు. మీరు ఎప్పుడైనా ఒక వీక్లీలో ఒక గంట అందరితో స్పెండ్ చేస్తే హ్యాపీ ఉంటుంది అందరూ అక్కడ ఉన్నంతా. మీరు కూడా మాకేమంటే ఆహా మంచిగా మాట్లాడి మంచిగా ఉన్నారని మేము కూడా హ్యాపీగా ఉంటాం.
Happy.
అట్లా జస్ట్ అంతే, అదొకటి టైం సెట్ చేయాలి అందరితోనే అందరితో మాట్లాడాలి.
Oh,
ఇప్పుడు మా అమ్మమ్మ తాతయ్యతో మాట్లాడుతూ, నాయనమ్మతో అమ్మ తాతయ్యతో మాట్లాడుతూ అందరితో షేర్ చేసుకోవాలి. ఇట్లా మాట్లాడుకుంటా స్పెండ్ చేస్తే అందరిలో ఒక హ్యాపీ ఉంటుంది. ఆహా పర్లేదు మాట్లాడారు నా పిల్లలు మాట్లాడారు, అందరికీ ఒక లోపల ఒక ఆనందం ఉంటుంది.
happiness.
అంతే అంతే
ఓకే
అట్లా
okay next question. నాకు ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏ క్వశ్చన్ అడుగుదామని థింక్ చేస్తున్నా.
ఇష్టం, మీ ఇష్టం.
సో అక్కడ అంటే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ మీకు తెలుసు, కానీ ఎంత డిఫరెన్స్?
అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ అంటే చాలా తేడా. ఒకటి మనం అందుకు ఉదాహరణకు అనుకుందాము, ఇక్కడున్న నీట్నెస్కు అక్కడున్న నీట్నెస్ డిఫరెన్స్ రెండు.
చాలా
ఇక్కడున్న వాతావరణం ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ మాకు ఉన్న ఊళ్ళలో వాతావరణం బాగానే ఉంటుంది. ఇప్పుడు సరే, ఇంతకుముందు వాతావరణానికి ఇప్పుడున్న వాతావరణానికి చేంజ్ అయింది. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొద్దిగా చేంజ్ అయింది. అంటే ఇంతకుముందు ఏంటంటే ఊళ్ళల్లో పెంట కుప్పలు అంతా బ్యాడ్గా, ఇంటి పక్కన అదంతా గలీజ్గా ఉండేది. అంటే మామూలు ఎవరి చెత్త వాళ్ళు పక్కకు పోసుకునేది, వేరే పక్క పక్కన ఇళ్ళ మధ్యలో ఉండేది అన్నీ. అంటే ఇప్పుడు అట్లాంటివి లేకుండా మన ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రం వచ్చిన తర్వాత మంచి నీట్నెస్, అంటే ఒక చెత్త బండిని ఏర్పాటు చేయడం, కంపోస్ట్ ఎరువు తయారు చేయడం, డంపింగ్ ఏర్పాటు చేయడం, ఇక్కడ నుంచి అంటే ఒక ఊరికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం తీసుకుపోయి ఈ చెత్త సేకరణ బుట్టలు ఇచ్చేసి గ్రీన్ బ్లూ ఇచ్చేసి వాళ్ళకి ఏంటంటే తడి చెత్త పొడి చెత్త ఏర్పాటు చేసి ఒక నీట్నెస్ కొంచెం ఊళ్ళల్లో మంచిగానే ఉంది, ఆ నీట్నెస్ పాటిస్తారు. సిటీలల్లో కొంచెం బ్యాడ్గానే ఉంటుంది. ఎందుకంటే మురికి ఎక్కువ చేస్తారు వాళ్ళంతా, చెత్త చెదరం ప్లాస్టిక్లు అన్ని సమా అంటే బాగా చేస్తారు కదా ఇళ్ళల్లో, ఇక్కడ బాగా చేస్తారు. ఇక్కడ అమెరికాలో అసలు ఎవరి చెత్త ఎక్కడ కనపడదు, ఎవరి చెత్త ఎక్కడ కనపడదు.
ఒక ట్రాష్ బిన్ ఉంటది, వాళ్ళు వేస్తారు.
అసలు దాంట్లో వేస్తారు, అది బయట ఉంటుంది.
టూ వీక్స్ ఒకసారి ట్రాష్ బిన్ వస్తుంది.
వన్ వీక్ వస్తుంది, వన్ వీక్ ఒకసారి, one week వస్తుంది, వన్ వీక్ వన్ వీక్ ఒకసారి వస్తుంది.
Friday one week last year two years నాకు ఇప్పుడు తెలీదు.
అసలు ఆ చెత్త ఎట్లా పోతుంది అన్నది ఆ వెహికల్ వీళ్ళు బయట పెట్టిపోతారట, ఎప్పుడు ఇచ్చిపోతుంది వీళ్ళకే తెలియదు, ఇంట్లో ఉంటుంది అంత వినపడదు సౌండ్గా. అట్లా అంటే అంటే ఆ వారంలోకి ఈ టైం పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారము ప్రతి శుక్రవారం బండి పొద్దున మార్నింగ్ అవర్స్ నుంచి ఈవినింగ్ అవర్స్ ఎప్పుడైనా రావచ్చు బండి అది.
పొద్దున్న వస్తారు, రాత్రి వస్తారు.
వీళ్ళు ఏం చేస్తారు, బేస్తవారం సాయంత్రమే అన్ని ఫిలప్ చేసి బయట పెడతారు కదా, ఏది రోడ్డు మీద కథం అందరి. అది మంచి నచ్చింది నాకు ఇంకా, ఎందుకంటే ఈ నీట్నెస్ ఎక్కడ కూడా ఇంత చెత్త చెదారము స్ప్రెడ్ వాసన గలీజ్ వాసన అనేది ఎక్కడ లేదు. అదే మన ఇండియాలో అమెరికా అథవా హైదరాబాద్ మన ప్రాంతం ఉన్న మేమున్న ప్రాంతం తొర్రూరు కానీ అది కానీ అంతా ఊళ్ళలో కొంచెం కొద్దిగా తేడా ఉంటుంది. ఇప్పుడు పల్లెటూర్లకు కొంచెం తేడా మంచిగా ఉంటుంది, నీట్గా అనిపిస్తుంది. దానికంటే తొర్రూరు కొంచెం అనిపిస్తుంది. తర్వాత ఇంకా హైదరాబాద్ ఇంకా బ్యాడ్గా ఉంటుంది. ఎందుకంటే జనాభా ఎక్కువ ఉన్న కాడ ఎవరి చెత్త వాళ్ళు అక్కడ పడేసిపోతూ ఉంటారు ఓ కాడ అంటే సిటీ అట్లా అంటే అయినా కూడా అట్లాంటి కాడ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
సిటీ కదా, చాలా మంది పీపుల్ వచ్చి జాబ్స్.
కొన్ని కొన్ని దుక్కుల ఓసారి ఒక చెత్త బండోళ్ళు ఒక వారం రా ఒక రోజు రాకపోతే అంత పేరకపోయి అది గలీజ్ ఉంటుంది అట్లా. ఇంకా ఇప్పుడు సిటీలలో ఏంటంటే షాపులు ఉన్న కాడ వాళ్ళు సాయంత్రం కానీ షాప్ అంతా ఊడ్చి బయట పోతారు.
పోసి ఒక కవర్లో బెట్టలో పెడతా, లేదా ఆడ ఇంటి ముందర పోసి అట్లాంటిదంతా బ్యాడ్గా తయారవుతుంది.
ఓకే.
ఉమ్, అట్లా ఎందుకంటే ఆ- ఆ- ఆ భయం అక్కడ లేదు.
ఓకే, ఇప్పుడు
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు అమ్మమ్మ అడుగుదాం.
ఓకే.
Same question. అమ్మమ్మ, నీ డిఫ్ నీ అంటే ఇప్పుడు నేను అడిగిన సేమ్ క్వశ్చన్నే నువ్వు చెప్పు. తాతయ్యని అడిగిన క్వశ్చన్, అక్కడికి ఇక్కడికి మీకు ఎంత డిఫరెన్స్ అనిపించింది? ఏం డిఫరెన్స్?
నాకు అంత తెలియదు కానీ నేను ఒక విషయం చెప్తా. అమెరికా అంటే నాకు ఫస్ట్ ఇష్టం ఉండకపోయేది. ఇక అమ్మ వచ్చిన రోజులు.